గుర్తు తెలియని వ్యక్తి హత్య కేసును ఛేదించిన పాకాల పోలీసులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల సీఐ కె మద్దయ్యాచారి శుక్రవారం పాకాల పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల సీఐ కె మద్దయ్యాచారి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, చంద్రగిరి డీఎస్పీ నర్సింగప్పలు గత మూడు నెలల కిందట పాకాల పోలీస్ స్టేషన్ పరిధిలోని గుర్తు తెలియని వ్యక్తి హత్య కేసుకు సంబంధించి దిశానిర్దేశం మేరకు సిబ్బందితో గురువారం కలిసి ఉప్పరపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ఓ వ్యక్తి తిరుగుతుండగా విచారించి అరెస్టు చేయడం జరిగిందని పేర్కొన్నారు. డి చంద్రశేఖర్ ముప్పై రెండు సంవత్సరాలు, తండ్రి దొరై భాస్కర్, రాజీవ్ కాలనీ, దామల చెరువు, పాకాల మండలంకు చెందిన వ్యక్తిగా గుర్తించామని అన్నారు. చంద్రశేఖర్ జులాయిగా తిరుగుతూ మోటార్ సైకిల్ దొంగలించి మదనపల్లికి చెందిన శవాల భాస్కరయ్య కొడుకు సూర్యప్రకాష్ అలియాస్ రాఘవతో స్నేహం ఏర్పరచుకొని తిరిగేవాడు. ఇతను మందుకు అలవాటు పడి భార్య పిల్లలకు దూరమై దేశదిమ్మరిగా తిరుగుతుండేవాడని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ పదకొండవ తేదీ సూర్యప్రకాష్ చంద్రశేఖర్లు మందు తాగి వెంకట్రాయుని చెరువు వద్ద గల బావిలో స్నానం చేసిన తర్వాత మూడు వేల రూపాయలు అప్పు కొరకు గొడవ పడుతుండగా సూర్యప్రకాష్ బీర్ బాటిల్తో చంద్రశేఖర్ పై దాడి చేశాడు. కోపోద్రిక్తుడైన చంద్రశేఖర్ తప్పించుకొని అక్కడ ఉన్న ఇటుక రాళ్లతో కొట్టి కింద పడిన సూర్యప్రకాష్ లేస్తే తనను చంపుతానని పెద్ద రాయితో తలపై మోది హత్య చేశాడని చెప్పారు. చనిపోయిన సూర్యప్రకాష్ పై గతంలో తిరుపతిలో మోటార్ సైకిళ్ల దొంగతనం కేసులు ఉన్నాయని, అలాగే మదనపల్లిలో తన తండ్రిపై హత్యాయత్నం చేసిన కేసు ఉన్నదని పేర్కొన్నారు. హత్య చేసిన ముద్దాయిని రిమాండ్కు తరలించారు. ఈ కార్యక్రమంలో పాకాల ఎస్ఐ మహేష్ బాబు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తిరుపతి అర్బన్ జిల్లా ఎస్పీ శ్రీ సుబ్బరాయుడు సార్ గారు, తర్వాత చంద్రగిరి డిఎస్పి నరసింహరావు సార్ గారు అలా పాకాలలో పెండింగ్లో ఉన్నటువంటి కేసు ఫైళ్ళ గురించి త్వరితగతిన ఛేదించాలని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సార్ వారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా మేము ఈ ఒక ఇప్పటికి ఒక మూడు నెలల కిందట అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీగా పడి ఒక వ్యక్తిని ఈ వెంకటాయ చెరువులో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపి వెళ్ళిపోవడం జరిగింది. దాని ఆ రోజు నుండి కేసు అన్ఐడెంటిఫైడ్ వ్యక్తి మరణంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. తర్వాత మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇన్ఫార్మర్ల నుండి వచ్చిన సమాచారం మేరకు ఈరోజు నిన్న సాయంత్రం ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. చంద్రశేఖర్ అని ఇతడు వచ్చేసి మన రాజీవ్ కాలనీ దామోదర్ దామల్ చెరువు వాస్తవ్యుడు. ఇతడు కులము బై వడ్డే క్యాస్ట్. ఇతడు తాగుడుకు అలవాటు బానిస అయిపోయి భార్య పిల్లలను సరిగా చూసుకోకుండా రైల్వే స్టేషన్లో రాత్రులు పండుకుంటూ తర్వాత మ్యాంగో గార్డెన్లో పనిచేసే వాళ్ళతో స్నేహం చేసుకున్నాడు. చేసేసి మదనపల్లిలో ఒక తండ్రిని చంపినటువంటి తండ్రిని పై హత్యాయత్నం చేసినటువంటి దినా సూర్యప్రకాష్ అలియాస్ రాఘవ అనే అతనితో ఫ్రెండ్షిప్ అయిపోయింది. ఇద్దరు కలిసి మందాగే వాళ్ళు. మందాగే క్రమంలో డబ్బులు ఒక మూడు వేల రూపాయలు అప్పు తీసుకున్నాడు దినా సూర్యప్రకాష్ అలియాస్ రాఘవ అనే అతను. ఆ డబ్బు విషయంగా గొడవ పడుతున్నారు. ఇప్పటికి మూడు నెలల కిందట అంటే పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఉదయము దినా సూర్యప్రకాష్ తర్వాత ఈ చంద్రశేఖర్ ఇద్దరు మందు తాగేసేసి బాగా ఆ రోజు స్నానం చేయాలని చెప్పేసి బ బందార్లపల్లి దగ్గర ఉన్నటువంటి వెంకటాయ చెరువు దగ్గరికి రావడం జరిగింది. అక్కడ గొడవ పడుకున్నారు. తాగిన క్రమ మైకంలో డబ్బులు అడిగితే దినా సూర్యప్రకాష్ బీర్ బాటిల్తోని చంద్రశేఖర్ మీద దాడి చేయగా చంద్రశేఖర్ తప్పించుకున్నాడు. అక్కడనే ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, మురళీమోహన్. ఇద్దరు వచ్చేసి దామల చెరువు దగ్గరనే పల్లి. అతడు వచ్చేసి ఇది ఇతన్ని కాపాడినాడు. వెంటనే మురళీమోహన్ కాపాడితే తప్పించుకున్నటువంటి రక్తగాయాలతో ఉన్నటువంటి చంద్రశేఖర్ అక్కడ ఉన్నటువంటి ఇటుక రాళ్లతోని విపరీతంగా కొట్టినాడు. దాని తర్వాత ఇతడు బతికి ఉంటే కన్నా నాకు ప్రమాదం అని చెప్పేసి ఒక బోల్డర్ తీసుకొచ్చేసి అతన్ని తల మీద తర్వాత కాళ్ళ మీద వేయడం జరిగింది. అక్కడికి ఇక్కడే చనిపోయినాడు. నిశ్చయించుకు చనిపోయినాడని నిశ్చయించుకున్న తర్వాత చంద్రశేఖర్ వెళ్ళిపోవడం జరిగింది. ఇతను వేగబాండు, ఇతని ఫోన్ నెంబర్ అంటూ ఏముండదు, ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటాడు. ఇన్ఫార్మర్ల ద్వారా వచ్చిన సమాచారం మేరకు ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ అరెస్ట్ చేయడం అనేది ఈరోజు అతన్ని రిమాండ్ పంపిస్తున్నాం. మన దామల్ చెరువు దగ్గర ఉన్నటువంటి ఈ అండర్ బ్రిడ్జ్ దగ్గర అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర.
ఓకే.